హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజు అండి. అన్ని మాసాల్లో కన్నా kartikamasam అయితే చాలా స్పెషల్ అండి. పూజ చేసే వాళ్ళకి 365 రోజులు పూజ చేయకపోయినా కూడా ఈ ఒక్క నెల పూజ చేస్తే మనకి 1 ఇయర్ పూజ చేసినట్టు అంటూ ఉంటారు. ఎంత బద్ధకంగా ఉండే లేడీస్ అయినా కూడా కంపల్సరీగా 4, 4:30కి లేచి ఈ నెల అంతా ఇంట్లో పూజ అయితే చేసుకుంటారండి. ఇంకా అందులో ఈ నెల మొత్తం మీద అన్నిటికన్నా విశిష్టత ఏంటంటే kartikapournami. ఎప్పుడన్నా మ్యాక్సిమం లేడీస్ టెంపుల్కి వెళ్ళి వస్తూ ఉంటారు. కానీ ఈ పౌర్ణమి రోజు ఇంట్లో పిల్లలు అందరూ నలుగురు ఫ్యామిలీ అంతా కలిసి ఒత్తులు అయితే వెలిగించి వస్తారండి. కంపల్సరీగా మనకి దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్తూ ఉంటారు. ఏ ఒక్క రోజు వచ్చినా రాకపోయినా కూడా ఈ రోజు మాత్రం మా ఇంట్లో వాళ్ళు మాత్రం కంపల్సరీగా టెంపుల్కి అయితే వస్తారండి. ఇంకా ముందుగానే నేనైతే ఎర్లీగా లేచాను, 3:30 అట్లా అయింది. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు అంటే మాకు ఇంటి ముందు ముగ్గు వేయడానికి చాలా తక్కువ ప్లేసే ఉండిద్ది. అయినా కూడా ఆ కొద్దిగా అయినా ఊడ్చి తుడిచి ముగ్గు అయితే వేశాను. ఇంకా ఇంట్లో పని అంతా చేసేసుకునేపాటికి 4 అయిపోయింది అప్పటికే. ఇంట్లో దీపారాధన చేసి ఇంటి ముందు గుమ్మం ముందు కూడా దీపాలు అయితే వెలిగించాను. ఈ నెలంతా కూడా ఈవినింగ్ టైంలో పూజ చేసుకొని దీపాలు అయితే పెడుతూ ఉంటారు. ఇంకా నేనైతే ఈ సంవత్సరం కార్తీక సోమవారం వరకే పెట్టానండి. డైలీ అయితే దీపాలు వెలిగించట్లేదు. ఇంట్లో మాత్రం డైలీ పూజ చేస్తున్నాను. కావ్య హాస్టల్లో ఉంది కాబట్టి ఇంకా మాస్టారు ప్రదీప్ కూడా లేచి వాళ్ళు రెడీ అయిపోతున్నారు. నేను ఇంట్లో పూజ అంతా చేసిన తర్వాత ముగ్గురం కలిసి గుడికి వెళ్ళామండి. ఇంకా ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా దీపాలు వెలిగించడానికి అస్సలు ప్లేస్ అనేది ఉండదు, అంతమంది జనం వస్తారు. ఈసారి ఎట్లయినా ఇంకా ముందెళ్ళి చాలా చక్కగా పూజ చేసుకోవాలనేసి చాలా ఎర్లీగా వెళ్ళాము. వెళ్ళేపాటికి జనం చూసారా ఎలా ఉన్నారో, ఎంత ఆశ్చర్యం వేసిందో. అప్పుడు టైం కరెక్ట్గా 4 అయిందండి. 4కి అయితే ఇది 4 లాగా అనిపించలేదు, ఏంటో 6 లాగా అనిపించింది. ఇంకా తెల్లారలేదు, చూసారా ఎంత చీకటిగా ఉందో. అయినా కూడా అప్పటికే చాలామంది వచ్చారు జనం, పోలీసులు కూడా ఉన్నారు.
వాళ్ళకి, వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలమ్మా.
ఇక్కడ బాగా ఫేమస్ అండి మా ఊర్లో శివాలయం అయితే.
అది
చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా వస్తారు. చుట్టుపక్కల ఊరు వాళ్ళైతే బళ్ళు ఉంటాయి కదా, వాటి మీద వస్తారు, లేకపోతే ఈవినింగ్ టైం వస్తారు.
ఆ దేవాలయం చుట్టూ అమ్మ
మార్నింగ్ మాత్రం ఇంకా మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఫ్యామిలీతో రావాల్సిందే ఈ ఒక్కరోజు. ఇంకా అంతకుముందు మా పిల్లలు చిన్నప్పుడు కూడా చక్కగా యూనిఫామ్ వేసుకొని రెడీ అయ్యి వచ్చేవాళ్ళు. చెప్పా కదా ఈరోజు మాత్రం మిస్ అవ్వరు. ఎప్పుడు ఒక్కళ్ళే వచ్చి ఒత్తులు వెలిగించే వాళ్ళు కూడా ఈరోజు ఫ్యామిలీతో కలిసి వస్తారు కాబట్టి జనం అయితే చాలామంది ఉన్నారు.
ఇంకా మేమైతే 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి నలుగురికి వెలిగించామన్నమాట. ముందు రోజే ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యిలో నానబెట్టాను. లేకపోతే మనకి ఒత్తులు అస్సలు బాగా వెలగవన్నమాట. ముందే మనం ఆవు నెయ్యిలో నానబెట్టామంటే ఒత్తులు చక్కగా వెలుగుతాయండి. అలాగే ఉసిరికాయలు కూడా మనకి పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి పెట్టి వెలిగించాను. ఇంక ఈరోజైతే చాలామందికి తాంబూలం ఇస్తూ ఉంటారండి. నాకు కూడా బొట్టు పెట్టి ఇద్దరు ముగ్గురు అయితే ఇచ్చారు. మేము 4కి వెళ్ళేపాటికే ఇంతమంది జనం వచ్చారు. ఇంకా అక్కడ పూజ చేసుకొని దేవుణ్ణి చూసేపాటికి ఇంకా జనం అయితే ఎక్కువ వచ్చారనమాట. గుడి చుట్టూ ఎక్కడ చూసినా కూడా చక్కగా ఒత్తులు వెలిగిస్తున్నారు. ఎంత సంతోషంగా అనిపించిందో ఇంతమంది జనాన్ని గుడిలో చూసేపాటికి. తర్వాత ఇంకా 6కి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం అవ్వట్లేదు. కొంచెం కూడా ఖాళీ ప్లేస్ అనేది లేదనమాట ఒత్తులు వెలిగించడానికి. మేము 4కి వెళ్తేనే చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా చక్కగా ఒత్తులు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చామండి. ఇంకా ప్రదీప్ అయితే చూసారా ఎలా కూర్చున్నాడో, ఏదో బలవంతంగా వచ్చాడు స్నానం చేసి. ఇంటికి వెళ్ళిపోయి ఎప్పుడు నిద్రపోదామా అని చూస్తున్నాడు అనమాట. ఎందుకంటే రోజు 6కి లేచే అలవాటు ఉంది కదా, ఈరోజు 4కే లేచేపాటికి డల్గా వచ్చి కూర్చున్నాడు. మేము 4 గంటలకు వచ్చేపాటికి ఎంతమంది ఉంటే వాళ్ళంతా ఎప్పుడు వచ్చారో నాకు అర్థం అవ్వట్లేదు. 2 గంటలకి 3 గంటలకే వచ్చారో ఏంటో. చాలామంది అయితే 4 దాటిన తర్వాతే ఒత్తులు వెలిగించాలని చెప్తూ ఉంటారు. కానీ వెళ్ళేపాటికే ఎంతమంది ఉన్నారో అప్పటికే ఒత్తులు అయితే వెలుగుతూనే ఉన్నాయి. చాలామంది దీపారాజన చేశారు. వాళ్ళు మరి 3కే వచ్చేసి ఉంటారండి. ఇంకా ఇప్పుడు అయ్యప్ప స్వామి బాగా వేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలామంది వచ్చారు. వాళ్ళైతే డైలీ వస్తారు కంపల్సరీగా. ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసుకొని దేవుడి దర్శనం అయితే చేసుకొని బయటకైతే వచ్చేసామండి. ఇంకా ఈరోజు స్కూల్ ఉంది కదా, బాక్స్ ప్రిపేర్ చేయాల్సింది. ప్రదీప్ అయితే వచ్చి పండుకున్నాడు. ఇంకా వాళ్ళంటే పాపం కాలేజీకి వెళ్ళాలి కదా, మళ్ళీ నిద్ర సరిపోదు. ఇంట్లో ఉండే వాళ్ళైతే ఓకే, కానీ వెళ్ళాల్సిందే కాబట్టి నిద్ర సరిపోక వాళ్ళు కొంతసేపు నిద్రపోయారు. అంటే 5 కల్లా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా ఒక గంట ఖాళీ ఉందని పండుకున్నారు. ఇంకా ఉపవాసం ఉన్నానండి నేనైతే. నేనే కాదు చాలామంది ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే ఈ నెలలో కార్తీక సోమవారాలు కూడా కంపల్సరీగా ఉంటారు. ఈ ఒక్కరోజు వచ్చి 365 ఒత్తులు వెలిగిస్తే మనకి సంవత్సరం అంతా పూజ చేసినట్టే అంటూ ఉంటారు కదండి. అందుకోసమే పిల్లలు అలాగే జెంట్స్ కూడా చాలామంది వస్తారు కంపల్సరీగా. నేనైతే అక్కడ వీడియో తీయకాలేదండి, చాలా షార్ట్గా తీశాను. ఎందుకంటే ఎటు చూసినా కూడా దీపాలు కదా, మొబైల్స్ అయితే అస్సలు బయటకే తీయకూడదు. చాలామంది అయితే మొబైల్స్ కూడా తీసుకురారు, చాలా డేంజర్ కదా. అందుకోసమే చాలా సింపుల్గా షూట్ చేసి తర్వాత లోపల పెట్టేశాను. ఇంకా గుడి అయితే మంచిగా అలంకరించారండి పూలతో.
అందులో ఈసారి కార్తీక పౌర్ణమి ఈవినింగ్ టైంలో 6:30 వరకే ఉంటుందని చెప్పారు. ఇంకా 7కి అట్లా ఒత్తులు వెలిగించే వాళ్ళకైతే కుదరదు కదా! మ్యాక్సిమం మార్నింగే వచ్చి వెలిగించారు అందరూ. ఒకవేళ రోజంతా ఉంటే మార్నింగ్ కుదరని వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈవినింగ్ టైంలో వచ్చి వెలిగిస్తారు. ఇంకా 6:30 కల్లా పౌర్ణమి అయిపోయిద్ది అని చెప్పేసి చాలామంది మార్నింగే వచ్చారు. అందుకోసమే గుడి చాలా రష్గా ఉంది. ఇంకా puja కోసం మనం ఇంట్లో పనంతా చాలా ఎర్లీగా చేసుకుంటాం కదా, అందుకోసమే మంచిదనేసి పెద్దవాళ్ళు కూడా ఇలా పెడతారండి. చలికాలం అస్సలు నిద్రలేగవరు చాలామంది బద్ధకంగా. ఇంకా కార్తీక మాసం అంటే రోజు puja చేయాలి కాబట్టి చాలా ఎర్లీగా లెగుస్తారు బద్ధకం లేకుండా. ఇంట్లో పనంతా ఈజీగా అయిపోయిద్ది అనిపించిద్ది మనకి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత దోసకాయ టమాటా అయితే స్టవ్ మీద వేసాను. ఇప్పుడు నాటు టమాటాలు వస్తున్నాయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది, పుల్లగా ఉంది. వాటర్ కొంచెం కూడా వేయకుండే టమాటాల్లో ఉండే వాటర్తోనే మగ్గిపోయింది. ఇంకా ఇడ్లీ కోసం అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా ఈ నెలంతా ఎక్కువ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు కదా, కొబ్బరి చట్నీ చేసుకుంటారు చాలామంది. నేనైతే ఎప్పుడు తెప్పిస్తాను చట్నీకి కానీ స్ప్రౌట్స్ కావాలనేసి. ఇంకా కొబ్బరి అయితే చాలా స్టాక్ ఉంది. కార్తీక సోమవారం కూడా గుడికి వెళ్ళొచ్చాను. అలాగే సాటర్డే కూడా ఇంట్లో పిండి దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టా కదా, ఇంకా అవన్నీ చక్కగా తీసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సాల్ట్ కారం కూడా చెక్ చేయలేదు, చేతికి ఎంత వస్తే అంత వేసేసాను. తక్కువే వేసానండి. ఉపవాసం అనేసి. ఉపవాసం అంటే ఇంకా ఈ కర్రీస్ టేస్ట్ చేయకపోయినా కూడా ఫ్రూట్స్ అయితే కంపల్సరీగా తింటాను. పూర్తిగా ఏం తినకుండా అయితే ఉండను. ఇంకా పాలు అవి తాగకపోయినా కూడా టీ తాగేసి మధ్యాహ్నం మాత్రం ఇప్పుడు మనకి బాగా కమలాలు, జాంకాయలు, అరటిపళ్ళు బాగా వస్తాయి కదా కార్తీక మాసంలో. కమలాలను జాంపళ్ళు అయితే బాగుంటాయి, మంచిగా వస్తాయండి, గట్టిగా అట్లా ఉండవు. జాంకాయలు అయితే కార్తీక మాసం ఫేమస్. ఇంకా అవైతే తింటాను కానీ పూర్తిగా ఏం తినకుండా అయితే ఉండలేను. మెయిన్ మనకి ఉపవాసాలు పెట్టేది కూడా మన హెల్త్ కోసమేనండి. ఏది చేసినా కూడా puja పరంగా చేస్తే మనం వింటామనేసి అలా పెడుతూ ఉంటారు. ఈ నెలంతా చలికాలం అరుగుదల చాలా తక్కువ ఉంటుంది. అలాగే నాన్ వెజ్ అస్సలు తినకూడదు అనేసి చెప్తూ ఉంటారు. మన హెల్త్ కోసం ఏది చేసినా కూడా. ఒకవేళ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండి ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళైతే లైట్గా టిఫిన్ తీసుకోవచ్చు అని చెప్తారు. ఏ ప్రాబ్లం లేకపోతే చక్కగా ఇట్లా ఫ్రూట్స్ తినేసి ఉంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకవేళ మనం నార్మల్గా ఇట్లా ఉపవాసం ఉండాలంటే అస్సలు ఉండలేము. మన మైండ్ సెట్ అంతా ఈరోజు టిఫిన్ చేయలేదే, భోజనం చేయలేదే అనుకుంటూ ఉంటాము. కానీ ఇలా puja రూపంలో అయితే ఒకరోజు ఏంటి 2 రోజులు ఉండమన్నా ఉంటారండి. ఇంకా ఈ నెల అంతా చక్కగా puja చేసుకొని ఒక పూట భోజనం తింటే ఇంకా మంచిదండి. అలా ఉండలేని వాళ్ళైతే కనీసం ఇలా కార్తీక సోమవారం, పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు ఉంటే మంచిదనేసి పెద్దవాళ్ళు చెప్తారు. ఉండగలిగితే ఈ నెలంతా ఉంటే మన బాడీ మంచిగా రిపేర్ క్లీనింగ్ అయితే చేసుకుంటుంది. అలా చెప్తే వినరు కాబట్టి, దేవుడి రూపంలో చెప్తే వింటారు కాబట్టి ఈ నెలంతా ఇలా పెట్టారు.
ఇంకా ఇక్కడైతే దోసకాయ టమాటా కర్రీ చేశాను. చాలా ఈజీగా అయిపోద్ది ఆ కర్రీ ఏముంది, తాలింపు వేస్తే టమాటా దోసకాయలో ఉండే వాటర్‌తోనే మగ్గిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా వేసానండి. ఇది నేను ఆర్డర్ పెట్టానని చెప్పా కదా ఆన్‌లైన్‌లో. ఇడ్లీ వేయటానికైతే భలే ఈజీగా అనిపిస్తుంది. ఇడ్లీ పాత్ర ఎక్కువ క్లీన్ చేయడానికి లేడీస్‌కి చిరాకు అనిపించిద్ది. కానీ ఇది మనకి చిన్న కళాయిలాగా వచ్చింది కాబట్టి క్లీనింగ్ చేయడానికి కూడా సింపుల్‌గా అనిపించింది. ఇంకా నేను తిన్న కాబట్టి ఒక ప్లేట్‌కి వేసానండి వాళ్ళిద్దరికీ. ఇంకా కొబ్బరి చట్నీ కూడా చేశాను. వీళ్ళకి తాలింపు డైరెక్ట్‌గా అట్లా వేసేస్తే ఇష్టపడరనమాట. విడిగా పెట్టేసి పైన అట్లా వేస్తే కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయ అవి కనపడతా బావుంటదనేసి అట్లా విడిగా తాలింపు వేసి పక్కన పెడతాను ఎప్పుడైనా. ఇంకా ఉదయం బ్రేక్‌ఫాస్ట్ అయితే చేసి వాళ్ళిద్దరూ మాస్టారు స్కూల్‌కి, ప్రదీప్ కాలేజీకి అయితే వెళ్ళాడు. మీరు కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేశారో కంపల్సరీగా కింద కామెంట్ చేయండి. ఇంక నాకైతే మధ్యాహ్నం కూడా ఏ పని లేదండి. ఉదయమే పని అంతా అయిపోయింది కదా! సాయంత్రం అయితే పూజ అంతా చేసిన తర్వాత ఇంకా భోజనం అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.